నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం గొల్లపూడి దేవినేని ఉమా పార్టీ కార్యాలయం వద్ద భారీగా మోహరించిన పోలీసులు. మైలవరం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా వసంత కృష్ణప్రసాద్ ను తెలుగుదేశం పార్టీ అధిష్టానం ప్రకటించడంతో తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్న దేవినేని ఉమా అభిమానులు. దేవినేని ఉమా కార్యాలయం వద్దకు పెద్ద ఎత్తున చేరుకున్న దేవినేని అభిమానులు. మైలవరం ఎమ్మెల్యే అభ్యర్థిగా దేవినేని ఉమా కాకుండా వేరొకరిని ఊహించుకోలేము అంటున్న కార్యకర్తలు. దేవినేని ఉమాకు మద్దతు తెలిపిన కొండపల్లి మున్సిపాలిటీ కౌన్సిలర్లు.
అందరికీ నమస్కారం అండి. నేను నర్రా క్రాంతి, గొల్లపూడి, మైలవరం నియోజకవర్గం. బాబు గారి మీద మాకు చాలా గౌరవం, అభిమానం, నమ్మకం ఉండేది. కానీ ఈ రోజు చెప్తున్నాను, బాబు గారి నిర్ణయం చాలా తప్పు నిర్ణయం అండి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు పార్టీకి అండదండలుగా కార్యకర్తలకి ఎన్నో త్యాగపూరితమైనటువంటి సాహసాలు చేసి ప్రతి నిమిషం ప్రజల్లో ఉంటూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి ఈ 5 సంవత్సరాలు కూడా ప్రతిపక్షంలో ఉన్నా సరే కార్యకర్తలు నిలబెట్టి నియోజకవర్గంలోనే కాదు రాష్ట్రంలో పలు చోట్ల పార్టీకి వెన్నుదండుగా ఉన్నటువంటి ఉమాగారికి సీట్ ఇవ్వకపోవటం చాలా చాలా ఘోరమైనటువంటి తప్పిదం అండి బాబు గారు చేసింది. మాకేం కర్మ పట్టింది అంటే ఓ వైసీపీ ఎమ్మెల్యేని తీసుకొచ్చి టీడీపీకి అభ్యర్థిగా నియోజకవర్గానికి నిలబెట్టమంటే మాకు టీడీపీలో ఇంతకన్నా మంచి అభ్యర్థులు లేరా? ఇది బాబు గారి ఫెయిల్యూర్ అని ఆయన ఒప్పుకుంటున్నారా? ఇది మాకు తెలియాలండి. ఇది చాలా అన్యాయం. మేమైతే ఊరుకోము, మేము వ్యతిరేకంగా చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ సీటు అయితే ఓడిపోవటం ఖాయం అండి. తెలుగుదేశం లిస్టులో ఈ సీట్ అయితే పడదు. 5 సంవత్సరాల నుంచి మేము ప్రతి గుమ్మానికి తీసి తిరిగి ఇదేమి కర్మ, తర్వాత బాట్లో ఎంత సిన్సియర్గా చేసాము, ఎంత త్యాగంగా, ఎంత బాగా చేసుకున్నాము ఉమా గారిని మళ్ళీ గెలిపించుకొని మినిస్టర్గా చేసి గోదావరి నీళ్లు తెచ్చుకొని ప్రతి చేనుకి కూడా పంటలు చక్కగా పండించుకోవాలని ఇంత దమ్మున్న ధైర్యం ఉన్న నాయకుడికి సీటు ఇవ్వకపోవటానికి మీకు మనసు ఎట్లా వచ్చిందండి? బాబు గారికి అసలు చాలా విజనరీ సీఎం అని నేను ఏ పోస్ట్ లో పెట్టినా AP needs CBN visionary CM that is CBN అని పెడతా. కానీ విజన్ ఏమైపోయిందండి బాబు గారు? ఎందుకంటే ఇది చాలా చారిత్రాత్మకమైనటువంటి తప్పిదం అవుతుంది. ఒకవేళ డబ్బులు లేవా, లేకపోతే ఐవీఆర్ఎస్ లో సరిగ్గా రాలేదా, అవన్నీ కాదు. మీ బిడ్డ లాంటి వాడు కాదా ఉమా గారు? మీ బిడ్డ లాంటి వాడు కాదా ఉమా గారు? ఇంత అన్యాయం చేస్తారా మనిషిని? ఆయన ఎట్లా బ్రతుకుతారని మీరు అనుకుంటున్నారు? మా కార్యకర్తలకు దిక్కు ఎవరో మీరు వస్తారా? మాకు ప్రతి నిమిషం ఉమాగారు ఉండబట్టే ఇంత ధైర్యంగా మేము బయటకు వచ్చి పనిచేయగలిగాం ఈ 5 సంవత్సరాలు. ఈ వైసీపీ రౌడీ మోకలు నిందలు, తర్వాత కామెంట్స్, ఎన్ని అంతరాయాలు అయినప్పటికీ మీ ఫోటోలు భోగి మంటల్లో వేసి కాల్చిన రోజున మేము ఎంత ఇబ్బంది పడి ధర్నాలు చేశాము. మీరు జైలుకి వెళ్ళిన రోజున ఎంత అన్ని రోజులు బయటకు వచ్చేదాకా ధర్నాలు చేసి ఎన్ని ఎన్ని భయాలుకి ఇదైనా బెదిరించినా మేము చెల్లించకుండా మాకు బాబు గారే కావాలి రాష్ట్రానికని చేసినటువంటి మా నాయకుణ్ణి, ఆయన దారిలో నడిచిన మమ్మల్ని చాలా అవమానించారండి. ఇప్పుడు మా పరిస్థితి ఏమిటి? మాకు పరువు పోయిందండి. నవ్వుతున్నారు వాళ్ళు, వైసీపీ వాళ్ళు. మా వాళ్లే మీకు అభ్యర్థి అయ్యారు, మీ బాబు ఇంకా పని అయిపోయింది అంటున్నారు. లోకేష్ కూడా అయిపోయింది, ఏమీ లేదంటున్నారు. ఇంకా 2049 విజన్ మేము ఎట్లా నమ్ముతాం? మిమ్మల్ని ఎట్లా నమ్ముతాం? లోకేష్ని ఎట్లా నమ్ముతాం? మా కర్మ ఇదేనా? అందరూ కూడా అంటున్నారండి. ఇది తీవ్రంగా ఉంటుంది. మరలా పునరాలోచన చేసి ఉమా గారికి సీట్ ఇస్తే బాగుంటుందని నా ఆలోచన.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.